నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ మార్పు కోసం. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా యూట్యూబ్లో కొత్తగా వస్తున్న హైప్ ఆప్షన్ అయితే క్లిక్ చేసి హై పాయింట్స్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్లు, షేర్లు, కామెంట్లు, ఇంకా ఈ హై పాయింట్స్ అనేవి మరెన్నో మంచి మంచి కథల్ని మీకు చదివి వినిపించడానికి నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తాయండి. మరైతే ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాము. దీంతో ఇది మూడో సంబంధం. ఈవిడగారు కాదని చెప్పింది. ఇలా అయితే దీనికి జన్మకు పెళ్లి కాదు కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదు అరిచాడు. కాకపోతే ఏం మునిగింది అన్నట్టుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనసు మరింత రగిలిపోయింది. అదుగో ఆ లెక్కలేనితనం చూస్తేనే నా కొళ్ళు మండేది. ఆడపిల్ల ఓ ఒద్ది కాలేదు పాడు లేదు, అయినా దీన్ని కాదు అనాల్సింది. దీన్ని ఇలా పెంచినా దీన్ని అమ్మననాలి. పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అలా అది ఇది అని సంబోధించడంలోనే మాధవ సంస్కారం బయటపడుతోంది. మధ్యలో అమ్మేం చేసింది? ఆవిడ్నెందుకు ఇందులోకి లాగుతారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయం, ఇందులో ఎవ్వరి ప్రమేయమూ లేదు. కొర్ర కొర్ర చూస్తూ విరుచుకుపడింది ప్రణవ. వీళ్ల వాగ్వాదాన్ని మౌనంగా చూస్తోంది సీత. ఏం మాట్లాడినా అంతా తిరిగి తిరిగి తన మీదకే వస్తుందని ఆమెకి తెలుసు. తను కలగజేసుకున్నా తిట్లు తప్పవు, కలగజేసుకోకపోయినా తిట్లు తప్పవు. సీతతో పాటు అక్కడ ఇంకో ప్రేక్షకురాలుంది. ఆమె మాధవికి చెల్లెలు, ప్రణవకి మేనత్త అయిన సునీత. ఆ మధ్యన వచ్చిన సంబంధం అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండడం ఇష్టం లేదని క్యాన్సిల్ చేయమన్నావు. మరి ఈ సంబంధానికి ఏమొచ్చింది? తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, కోడలిని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమనడంలో నీ ఉద్దేశం ఏమిటి? విరుచుకుపడ్డాడు మాధవ. అతని వైపు నిరసనగా చూసి ముఖం తిప్పుకొని గదిలోకి వెళ్ళిపోయింది ప్రణవ. ఎంత పొగరు, దరిద్రపు పెంపకం, దరిద్రపు పెంపకమా అని మరోసారి పళ్ళు పటపటలాడించాడు మాధవ. ఎందుకన్నయ్యా మాట మాటకి వదిననలా ఆడిపోసుకుంటావు? మధ్యలో తనేం చేసింది అంటూ వదిన గారిని వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయడమేమిటి? దాని చిన్నతనం నుంచి నా మీద విషం నూరు పోసి పెంచింది. నా మీద దానికి గౌరవం అనేదే లేకుండా చేసింది. నేనంటే అస్సలు పడకుండా చేసేసింది. సీత వైపు దూకుడుగా వెళ్ళాడు మాధవ చెయ్యెత్తుతూ. ఆవిడ నూరుపోసి పెంచడం దేనికి? నిన్నిలా చూస్తూ పెరిగితే ప్రణవకి నీ మీద గౌరవం ఎలా కలుగుతుంది చెప్పు?
అన్నయ్య వైపు చురుగ్గా చూసింది సునీత. అయితే తప్పు నాదేనంటావు? చెల్లెల్ని మింగేసేలా చూశాడు మాధవ. బదులియలేదు సునీత. బేలగా చూస్తున్న సీత భుజాల మీద చెయ్యి వేసి నడిపించుకుంటూ గదిలోకి తీసుకెళ్ళింది సునీత. కదిలిస్తే బద్దలయ్యే నీళ్ల కడవలా ఉంది సీత. నిస్సహాయతతో కూడిన మౌనాన్ని అర్థం చేసుకున్నట్టుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరింది సునీత. ఈనాటి ఆడపిల్లలలో ఈ రకం వైఖరికి మూల కారణం ఆనాటి మగవారి ప్రవర్తన. ఒక తరం మగవాళ్ళు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు. చెప్పు కింద తేళ్లల్లా అణిచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి మొండితనం అలవర్చుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు. పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాల నరకం అని అభిప్రాయపడి పెళ్లి మీద విముఖతని పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురి అయిన కొందరు మహిళలు ఒక రకమైన నైరాశ్యానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదని కూతుళ్లపైన తమ భావాలని రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫ్రస్ట్రేషన్కి పర్యవసానమే ఈనాటి యువతి యువకుల కాపురాలలో అమ్మాయిల తల్లుల అతి జోక్యం, కాపురాల విచ్ఛిన్నం. నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకొదినా, నీకు అలవాటే కదా అనునయంగా అంది సునీత. అలవాటే అలవాటే కదా అని ఎన్నాళ్ళు భరించమంటావు? కన్నీళ్లతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది. నిజమే కదా, నడిచే దారిలో కాల్లో ముళ్ళు దిగితే అలవాటే కదా అని అదే పనిగా ముళ్ళబాటలోనే నడుస్తారా ఎవరైనా? కానీ ఆ ప్రశ్నకి సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛ స్వతంత్రాలు లభిస్తే ఆమె మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతడి నరనరాన జీర్ణించుకుపోయింది. సీతని మానసికంగా హింసించడంలో అతడికి ఒక పైశాచిక ఆనందం దొరుకుతుంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అతడికి వరప్రసాదం. భార్యని ఒక దాసీదానిలా చూడడం అతనికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి అత్తామామలకి ఆమె పట్ల సానుభూతి ఉన్నా మాధవ మూర్ఖత్వానికి మొండితనానికి భయపడి ఎవ్వరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనసులోని మాటను పంచుకొని తనకి ఊరటనిచ్చే సునీత అంటే సీతకి వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో ఉండగలుగుతోంది అంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయాక తన బాధని పంచుకునే తోడే లేక అల్లాడిపోయేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకి ప్రణవ పుట్టింది.
ముద్దులు మూటగడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవని చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రపంచంగా బ్రతికింది, తన ప్రాణంగా బ్రతికింది, ఆమెను చక్కగా పెంచింది. ఏ కళనున్నాడో భార్య పట్ల కనబరిచిన కర్కశత్వాన్ని కూతురు పట్ల కనబరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువులు చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని కలలుగన్న సీత భర్తకి ఎదురాడలేక ఆ కోరికల్ని తలలోనే దాచేసుకుంది.
ఎందుకు నాన్న
అమ్మకి టీచర్ ట్రైనింగ్ సీటొస్తే పంపించలేదు? ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే మన ఇంటి ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉండేది కదా, అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ అంతగా జ్ఞానం లేని వయసులోనే. ఎందుకే మీ అమ్మకు ఉద్యోగం? ఏ సంపాదన లేకపోతేనే మీ అమ్మ ఇలా ఉంది, ఇంక సంపాదిస్తే నా నెత్తి మీదెక్కి డాన్స్ ఆడేది వెటకారంగా చెప్పిన తండ్రిని ఆ వయసులోనే అసహ్యించుకుంది ప్రణవ. ఇంకెప్పుడు నువ్వు మీ నాన్నని అలాంటి ప్రశ్న అడగొద్దమ్మా. నా హక్కులు కోరికల గురించి పోరాడవలసింది, వాటిని సాధించుకోవలసింది నేనే కదా. అలాంటి నేనే మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెరవేరుతాయి? గడిచిపోయిన నా గతం పట్ల, తీరని కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెటు లేదు. ఎంతటి వాడికైనా కర్మఫలం అనుభవించక తప్పదు. తల్లి వేదాంత ధోరణి, నిర్లిప్తత ప్రణవని బాధించినా ఆమెను గౌరవించి ఇంకెప్పుడూ తండ్రి ముందు ఆ ప్రస్తావన తేనే లేదు. తల్లి పడే వేదనని ప్రత్యక్షంగా చూస్తూ పెరిగినా ఏనాడు తన లక్ష్యాన్ని మరవలేదు ప్రణవ. ఆడదానికి స్వావలంబన కలిగించేది ఆమె విద్య, ఆర్థిక స్వతంత్రమేనని అర్థమై చక్కగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. కూతురు ఉద్యోగంలో నిలదొక్కున్నాక ఆమెకి పెళ్లి చేయాలని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రణవకి వివాహం అంటేనే విముఖతని కలిగించకపోయినా వైవాహిక జీవితం పట్ల భయాందోళనని మాత్రం కలగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికి ఏమి చెప్పకపోయినా అనుక్షణం నరకంలో మగ్గుతూ ఉన్న తల్లిని చూస్తే ఆమెకేదో భీతి. దాంతో భర్త అనేవాడిని చెప్పు చేతల్లో పెట్టుకుంటేనే తనకి మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితమే పెళ్లి చూపుల్లో అబ్బాయిలకి షరతులు విధించడము, తన నిబంధనలకి ఒప్పుకోలేని అబ్బాయిలని నిర్ద్వంద్వంగా నిరాకరించడము. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించి ఉన్నట్టుగా భరించి ఉండడం మా వల్ల కాదమ్మా. మీరంటే సంపాదన లేక కాణీకి పరక్కి మొగుణ్ణి దేబ్రిస్తూ వాళ్ళ అణిచివేతకు గురవుతూ దయనీయమైన జీవితాలని అనుభవించారు. మాకు ఆ కర్మేమీ పట్టలేదు. మాకు మీలా డిపెండెన్సీ లేదు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని వాదించే కూతురుతో నెగ్గలేక భర్త దురహంకారానికి తలొగ్గలేక చిత్రవద అనుభవిస్తోంది సీత. ఇలా వచ్చిన సంబంధాన్నల్లా కాలదన్నుకుంటూ పోతే ఈ పిల్లకి ఎప్పటికైనా పెళ్ళవుతుందా? అంతులేని ఆవేదనని బడబానలంలా గుండెల్లో మోస్తూ బయటకి మాత్రం తొణకని కుండలాగా శాంతి దేవతలాగా ఉండడం అలవాటు చేసుకుంది సీత. ఏం చేస్తున్నావు ప్రణవ? చనువుగా మేనకోడలి గది తలుపులు తోసుకొని లోపలికొచ్చింది సునీత. ఆఫీస్ వర్క్ అత్తా, రా కూర్చో, ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ. కాసేపు మామూలు సంభాషణలు జరిగాక నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా? సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు అంతే పదునుగా చూసింది ప్రణవ. ఎందుకో నీకు తెలియదా అన్నట్టుగా. ఏ ఒక్కరి అనుభవమో చూసి నువ్విలాంటి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం పొరపాటు అంది సునీత నర్మగర్భంగా. ఆ ఒక్కరు మనకత్యంత ఆప్తులు ఆత్మీయులు అయితే? ఎదురు ప్రశ్నించింది ప్రణవ. కావచ్చు, కానీ నీ నిర్ణయాలు మాత్రం సరైనవి కాదు. వివాహం చేసుకోవడమా మానడమా అనేది నీ వ్యక్తిగత విషయమే అయినా వైవాహిక జీవితం పట్ల నీ అభిప్రాయం మాత్రం కరెక్ట్ కాదు. ఏమో అత్తా, అమ్మ జీవితం చూశాక నాకు అలాగే అనిపిస్తోంది చెప్పింది ప్రణవ ల్యాప్టాప్ మీద నుంచి దృష్టి కూడా మరల్చకుండానే. నేను కాదనడం లేదు, ఉమ్మడి కుటుంబంలోని అబ్బాయిని వద్దన్నావు సరే, మరి మొన్న చూసిన సంబంధం వాళ్ళకి ఒక్కడే కొడుకు కదా, హాయిగా ఆ ఇంట్లో అంతా నీ ఇష్టారాజ్యంగా ఉండొచ్చును. ఒక్కడే కొడుకు అయినప్పుడు తల్లిదండ్రులకి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, అందుకే వేరు కాపురం రమ్మన్నాను. దానర్థం వాళ్ళని వదిలేయమనేం కాదు. ఉమ్మడి కుటుంబం అంటే నాకు విముఖతేమీ లేదు చెప్పింది ప్రణవ. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబంలోకే కోడలుగా వెళ్ళొచ్చు కదా, కష్టానికి సుఖానికి మనకు అండగా అందరూ ఉంటారు. ప్రణవ ఆంతర్యం సునీతకి బోధపడడం లేదు. మా అమ్మ కూడా ఉమ్మడి కుటుంబంలోకే కోడలుగా వచ్చింది. ఆవిడ బాధ ఆవిడే పడింది, కానీ ఎవరైనా మోసారా ఏమిటి? కాస్త వ్యంగ్యంగా పలికింది ప్రణవ. ఆమె ధోరణికి నొచ్చుకుంది సునీత. తను అన్నదే నిజమే. తామింతమంది ఉండి కూడా మాధవ అహంకారాన్ని అడ్డుకోలేకపోయారు. భార్యని బాగా చూసుకోవాలని అతడికి చెప్పలేకపోయారు. ప్రణవకి ఇలాంటి ఆలోచనలు అభిప్రాయాలు కలగడంలో తప్పే ఉంది, అసహజత్వం ఏముంది? తన మాటలకి అత్త మనసు నొచ్చుకుందని అర్థమైన ప్రణవ తన కుర్చీని ఆమె దగ్గరగా జరుపుకొని, సారీ అత్త, మిమ్మల్ని అవమానించడానికి నేను ఈ మాట అనలేదు. అయినా అసలు పెళ్ళెందుకు చేసుకోవాలో కాస్త చెబుతావా నాతో అంటూ అడిగింది మెత్తని స్వరంతో.
అదేం ప్రశ్నే అన్నట్టుగా చూసి, ఓ తోడు కోసం, కలిసి బ్రతకడంలోని ఆనందం కోసం, సమాజంలో రక్షణ కోసం. జీవితాంతం ఒంటరి బ్రతుకు గడపడం ఎంత కష్టమో నీకు తెలియదు ప్రణవ అంది సునీత. ఎంతమంది ఆడవాళ్లకి తాము ఆశించిన తోడు దొరుకుతోంది చెప్పత్తా? ఎంతమంది భర్తలు తమ భార్యలకి రక్షణ కల్పిస్తున్నారు? పూర్వం అంటే ఆడవాళ్లు చదువుకోలేదు, ఉద్యోగాలు చేయలేదు. వారి పోషణ భారం మోయలేక తల్లిదండ్రులు అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేసేసేవారు, ఒక అయ్య చేతిలో పెట్టేవారు. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. ఆడపిల్లలు సర్వస్వతంత్రులు, ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడి బ్రతకడం లేదు. అలాంటప్పుడు పెళ్లి చేసుకుని ఒకరి కిందన పడి ఏడవడం దేనికి? ప్రణవ సమాధానం విని నవ్వాలో ఏడవాలో సునీతకు అర్థం కాలేదు. మహిళా సాధకారితను మేనకోడలు ఇలా అర్థం చేసుకున్నందుకు ఆమెకి బాధ కలిగింది. ఎలా చెప్తే ఆమె ఆలోచన ధోరణి మారుతుందా అని ఆలోచనలో పడింది. మేనకోడలు భుజం మీద చెయ్యి వేసి లాలనగా నిమిరింది. నువ్వన్నట్టే పెళ్లి తోడు కోసం అక్కర్లేదనుకుందాం. పోనీ పెళ్లి జీవితంలో ఒక మార్పు కోసం అనుకో. ఆ మార్పు వలన నీ జీవితం బాగుంటుంది అనే ఆశతో పెళ్లి చేసుకో. ఒకవేళ ఆలు మొగల మధ్య పొరపచ్చాలొచ్చినా పరిష్కరించుకోగలిగిన తెగువ, సామర్థ్యత నీ చదువు, విజ్ఞానం నీకు ఇవ్వగలవనే నమ్మకంతో పెళ్లి చేసుకో. ఆర్థిక స్వతంత్రం ఆడవాళ్లకి ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, అంతేకాని అహంకారాన్ని కాదు. మగవాడి తోడు లేకుండా బ్రతకగలమనే లెక్కలేనితనాన్ని కాదు. పురుషుడికి స్త్రీ తోడు ఎంత అవసరమో స్త్రీకి కూడా పురుషుడి అండ అంతే అవసరం. ఈ సత్యాన్ని మీ తరం అమ్మాయిలు తెలుసుకున్న నాడు పెళ్లి గురించి, తదనంతర జీవితం గురించి మీరు ఏర్పరచుకున్న దురభిప్రాయాలన్నీ దూది పింజలై గాలికి కొట్టుకుపోతాయి. మళ్ళీ చెబుతున్నాను, పెళ్లి అనేది నీ సొంత విషయం. కానీ పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మాత్రం సరైనవి కావు. ఒక అబ్బాయి మంచివాడు కాకపోతే వాడిని చేసుకోనని చెప్పడం తప్పేమీ కాదు. అంతేకాకుండా చేసుకున్న మొగుడు దుర్మార్గుడైతే వాడిని పరిత్యజించడంలోనూ ఏ తప్పు లేదు. కానీ లేనిపోని అపోహలతో పెళ్ళే వద్దనుకోవడం, ఒకవేళ చేసుకున్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలకే తెగతెంపులు చేసుకోవడం మాత్రం అవివేకం. అనుభవాలనేవి ప్రతి మనిషికి ప్రత్యేకం. అలాగని నాకే సమస్యలు లేవని నువ్వు అనుకుంటున్నావేమో. ఎన్ని సమస్యలున్నా వాటిని ఇద్దరం కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం. కూర్చుని చర్చించుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా చిటికలో పరిష్కారం అవుతుంది. అలా కూర్చోవడానికి ఆ పురుష పుంగవుడు ఒప్పుకోవాలి కదా అంది ప్రణవ. తల్లికి మాట్లాడే అవకాశమే ఇవ్వని తండ్రి ప్రణవ దృష్టిలో మెదిలాడు.
ఇప్పుడు అబ్బాయిలు మారారు ప్రణవ. అమ్మాయిల్ని అర్థం చేసుకునే సంస్కారాన్ని పెంచుకుంటున్నారు. అబ్బాయిల తల్లులు కూడా మునుపటిలాగా లేరు. కోడళ్లతో స్నేహపూర్వకంగా మెలిగే అత్తల శాతం ఎక్కువైంది ఇప్పుడు. చదువు, సంస్కారం, ఇంగిత జ్ఞానం ఉన్నదానివి. ఇప్పటికే అనేక బాధలను అనుభవించి మీ అమ్మ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. నువ్వావిడకి సరికొత్త బాధను ఇవ్వొద్దు. మీ అమ్మను చూసి వైవాహిక జీవితం పట్ల భయంతోనో, మీ నాన్నను చూసి మగవాళ్ల పట్ల కోపంతోనో కాక విఘ్నతతో ఆలోచించి నిర్ణయం తీసుకో. స్నేహపూర్వకంగా ప్రణవ వెన్నుతట్టి వెళ్ళిపోయింది సునీత. ఆ ఆలోచనలో పడింది ప్రణవ. ఆ ఆలోచన ఆమెలో సరికొత్త ఆలోచనల్ని కలగజేస్తే అంతా సంతోషమే కదా. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పేరు మార్పు కోసం. ఈ కథని రచించిన వారు కేకే భాగ్యశ్రీ గారు. ఇంత మంచి కథని మనకు అందించిన రచయిత కేకే భాగ్యశ్రీ గారికి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మనందరి తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. అంతేకాకుండా యూట్యూబ్లో కొత్తగా వస్తున్న హైప్ ఆప్షన్ అయితే క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, ఉంటానండి.